ఓం నమో నారాయణాయ నమః. సర్వం విష్ణుమయం జగత్. ఒకానొక సమయంలో వ్యాసునంతటి వానికి హృదయం అశాంతిగా ఉందంట. అంటే వ్యాసుని హృదయమే అశాంతికి లోనైంది. మరి వ్యాసుడంతటి వాని హృదయానికి అశాంతి ఏమిటో? అసలు వ్యాసుడంటే ఎవరు? వ్యాసో నారాయణ సాక్షాత్. తాను స్వయంగా నారాయణుని తర్వాత నారాయణుడంతటి వాడు. వ్యాసోచ్చిష్టం జగత్సర్వం అంటే ఎప్పుడెప్పుడు ఏదేది ఎవరు చెప్పినా అదంతా వ్యాసుల వారి ఉచ్చిష్టమేనట. అంటే అది వ్యాసుల వారి ఎంగిలంట. అంటే ఎవరు ఎంత పండితులు ఏమి చెప్పినా కూడా అదల్లా వ్యాసుల వారి ఉచ్చిష్టమే. అతడు వేదమేకం చతుర్విధం అని ఏకాండంగా ఉండే వేదాన్ని విడమర్చి విభాగాలు చేసి నాలుగు పాలు చేశాడు. దానిను ఋగ్వేదమని, యజుర్వేదమని, సామవేదమని, అథర్వణ వేదమని నాలుగింటికి చేశాడు. అదే కాకుండా ఆ నాలుగు వేదాలను తన శిష్యులైన పైలుడు, వైశంపాయనుడు, జైమిని, సుమంతుడు అనే నలుగురు శిష్యులతో ప్రపంచంలో ప్రచారం కూడా చేపించాడు. అంతేకాకుండా ఆ విశాల బుద్ధి కలిగిన వేదవ్యాసుడు బ్రహ్మసూత్రాలను కూడా గ్రంథస్థం చేశాడు. పతంజలి యోగ సూత్రాలకు భాష్యం వ్రాశాడు. అంతేకాకుండా వేదాలలోని అర్థాన్నంతా వడబోసి పంచమ వేదాన్ని భారతంగా రచించాడు. ఆ భారతం ఎటువంటిది? యదవేహ తదన్యత్ర ఎన్నేహస్తి నతత్క్వచిత్. అంటే అంతటా ఉండేది భారతంలో ఉంది, భారతంలో లేనిది ఎక్కడా లేదు అని ప్రతిజ్ఞ చేసి మరీ చెప్పాడు. ఎన్న భారతే తన్న భారతే, భారతంలో లేనిది భారతంలోనే లేదు, అంటే ఈ భారతదేశంలోనే లేదు, అందుకు ప్రపంచంలోనే లేదని లోక ప్రతీతి. ఇంత సంపన్నత ఉన్నా కూడా ఆయనకు కూడా అంతరాత్మలో ఏదో అశాంతి కొట్టుకులాడుతూనే ఉంది. ఆ అశాంతికి కారణం ఏమిటి, దాని నివారణోపాయం ఏమిటో తెలియక ఆయన ఊహకు కూడా అందడం లేదన్నమాట. ఆయనకు బోధపడలేదు. అంటే దీపం తన చుట్టూ ఉండే చీకటిని నివారిస్తుంది కానీ తన క్రింద ఉండే చీకటిని పోగొట్టుకోలేదన్నట్టు అంతటి మహాత్మునికి కూడా మరో మహాత్ముని సన్నిధి కావాల్సిన అవసరం వచ్చింది. అంటే ఆ దీపం యొక్క చీకటి పోవాలంటే ఇంకొక దీపం కావాలి. అదేవిధంగా ఇతని సందేహం పోవడానికి ఎవరో మహానుభావుడు రావాల్సింది.
వ్యాసునిది శుద్ధ సంకల్పం, సిద్ధ సంకల్పం. దానికి భగవంతుని ప్రేరణ తోడైంది. అనుకోకుండా అనూహ్యంగా రానే వచ్చాడు నారద మహర్షి వచ్చాడు. ఊరకరారు మహాత్ములు. పుణ్యం పండితేనే కానీ పూర్ణ పురుషుల యొక్క దర్శనం అనేది అబ్బదు. కాబట్టి ఈనాడు నారద మహర్షి వేదవ్యాసుల వారి దగ్గరకు వచ్చాడు. ఆ నారద మహర్షి ఎటువంటి వాడో ఒకసారి మన బమ్మెరపోతన కవిత్వంలో పద్య రూపంలో విన్నాం. తన చేతి వల్లకి తంత్రీస్వనంబున సతత నారాయణ శబ్దముప్ప ఆనన సంభూత హరిగీత రవ సుధాధారల యోగీంద్ర తతుల సొక్క కపిల జటాభార కాంతి పుంజంబుల దిశలు ప్రభాత దీదితి వహింప తను లగ్న తులసికాధామ గంధంబులు గగనాంతరాలంబు గప్పికొనగా వచ్చె మింట నుండి వాసవీనందను కడకు మాటలాడ కడకతోడ భద్ర విమల కీర్తి పారగుడు ఆరూఢనయ విశారదుండు నారదుండు. తన చేతి వల్లకి తంత్రీస్వనంబున సతత నారాయణ శబ్దముప్ప. ఆహా, ఆయన చేతిలో మహతి అనే ఒక వీణ ఉంటుంది. ఆ వీణ తీగలో నుంచి నిరంతరం నారాయణ నామం ప్రతిధ్వనిస్తూ ఉంటుందంట. ఆనన సంభూత హరిగీత రవ సుధాధారల యోగీంద్ర తతుల సొక్క. ఆయన నోటి నుండి వెలువడే హరినామ సంకీర్తనం ఉంది. ఆ హరినామ సంకీర్తన శబ్దం అనే అమృత ప్రవాహంలోనే పరవశించిపోతున్నారంట ఎందరో యోగులు. కపిల జటాభార కాంతి పుంజంబుల దిశల ప్రభాత దీతిది వహింప, దిశలు ప్రభాత దీదితి వహింప అంటే తన బంగారు రంగు జటాజూట కాంతి సమూహాలకు ఆ యొక్క ప్రభాత కాంతులు వహిస్తున్న దుక్కులు గలవాడు అంటున్నాడు. అటువంటి నారదుడు, అటువంటి ముల్లోకాలలో అఖండమైన ప్రతిష్టలు సంపాదించిన అటువంటి నారద మహర్షి వచ్చే మింట నుండి వాసవీనందుని కడకు మాటలాడ కడకతోడ. ఆహా, ఆ యొక్క శాస్త్ర పురాణ విశారదుడైన నారదుడు ఆకాశ మార్గాన ఆ సమయంలో ఈ యొక్క సత్యవతీ నందుడైన వ్యాసుని దగ్గరకు వచ్చేసాడనమాట. నారదుడంటే ఎవరు? నరుని నారాయణునితో చేర్చేవాడే నారదుడు. నారదా దేవదర్శనం, దేవదర్శనానికి నారదుడే మధ్యవర్తి. నారదుని సహాయం ద్వారానే దేవుని దర్శనం సిద్ధిస్తుంది. మానవునికి మాధవునికి మధ్యవర్తి నారదుడే. ఒక విధంగా చెప్పాలంటే నారదుడు గురువు. నారదుడంటేనే గురువు అన్నమాట. ఎందుకంటే మనం ఒకసారి పురాణాలకు ఎదురు చూస్తే వెతుకులాడితే గిన, పురాణాల్లో వెతికి తెగిన వాల్మీకి ప్రేరణ కలిగించి రామాయణాన్ని రాపించింది కూడా ఈ యొక్క నారదుడే.
అంతెందుకు, ప్రహ్లాదునికి అనన్యమైన భక్తి కలిగిందంటే కూడా నారదుని అనుగ్రహంతోనే ఆ అనన్య సాధ్యమైన భగవన్నిష్ట ఆయనకు అబ్బింది. ఆయన యొక్క వీణ దానికి అదే నారాయణ నారాయణ అని పలుకుతుందట. అంతటి మహా భక్తుడు, పరమ భాగవతోత్తముడు నారద మహర్షి. అటువంటి నారద మహర్షి నాడు అపారజ్ఞాని అయిన వేదవ్యాస మహర్షి దగ్గరికి వచ్చాడు. వచ్చి ఆ యొక్క వ్యాసుని చూసి ఈ విధంగా అంటున్నాడు. పరాశరాత్మజ, నీ వైఖరి చూస్తే ఏదో పెద్ద చింత నిన్ను ఆవరించినట్టుందయ్యా. హిమాలయ పర్వతమే గజగజ వణికితే దాన్ని కప్పే గొంగళ్ళు కంబళ్ళు ఎక్కడుంటాయ్యా? నువ్వు హిమాలయ పర్వతం లాంటి వానివి, నువ్వే వణికిపోతున్నావు. మరి నిన్ను కప్పడానికి గొంగళ్ళు కంబళ్ళు ఉంటాయా? ఎక్కడి నుంచి దొరుకుతాయి అని ఆ యొక్క వేదవ్యాసుని గురించి బమ్మెర పోతన ఈ విధంగా చెప్తాడు. ధాతవు భారత శృతి ధాతవు వేద పదార్థ జాల విజ్ఞాతవు కామముఖ్య రిపుషట్క విజేతవు బ్రహ్మతత్వ నిర్ణేతవు యోగినేతవు వినీతుడవీవు చెలించి చెల్లరే కాతరు కైవడిన్ వగవ కారణమేమి పరాశరాత్మజా. ఓ పరాశరనందన, ధాతవు అంటే సాక్షాత్తు నువ్వు బ్రహ్మతో సమానమైన వాడవు. భారత శృతి దాతవు, భారతాన్ని పంచమ వేదమైన భారతాన్ని రచించిన మహాజ్ఞానివి. వేద పదార్థజాల విజ్ఞాతవు, వేదాల తాత్పర్యాన్ని చక్కగా తెలుసుకున్నవాడవు. కామ ముఖ్య రిపుషట్క విజేతవు, ఆహా, అరిషడ్వర్గాలను జయించిన ఈ యొక్క కామ క్రోధ లోభమోహ మదమాత్సర్యాలని అరిషడ్వర్గాన్ని జయించిన జ్ఞానివి. బ్రహ్మతత్వ నిర్ణేతవు, పరబ్రహ్మతత్వాన్ని చక్కగా నిర్ణయించిన వాడవు. యోగి నేతవు, యోగులలో అగ్రేసరుడవు, యోగులలో శ్రేష్టమైన వాడవు. వినీతుడవు, చాలా వినయ సంపన్నుడవు. అటువంటి నీకు కాతరు కైవడిన్ వగవ కారణమేమి అంటాడు. ఈ విధంగా చెలించిపోయి ఒక పిరికివాని వలె విచారించడానికి కారణం ఆశ్చర్యంగా ఉంది నాయన అంటాడు. ఎందుకంటే ఆయన యొక్క లోపల ఆయన చింతను ఈయన గ్రహించాడన్నమాట. అని అడిగితే అప్పుడు ఆ యొక్క నారద మహర్షితో వ్యాస మహర్షి ఇలా అన్నాడు. స్వామి నారద మహర్షి, పుట్టితివి అజుతనూన చేపట్టితివి పురాణ పురుషు భజనము పదముల్ మెట్టితివి దిక్కులన్ తుది ముట్టితివి మహాప్రబోధమున మునినాథ.
పుట్టితివి అజుతనువున, నువ్వేం తక్కువ వాడివయ్యా స్వామి, బ్రహ్మ మానసపుత్రుడిగా పుట్టావు. చేపట్టితివి పురాణ పురుషు భజనము పదములు. ఎప్పుడు ఆ పురాణ పురుషుడైన ఆ యొక్క శ్రీమన్నారాయణ సంకీర్తనాన్ని, అంటే ఆ యొక్క పురాణ పురుషుడు దేవదేవుడు దేవోత్తముడైన ఆ యొక్క హరి సంకీర్తనాన్ని స్వీకరించినావు. మెట్టితివి దిక్కులను, దశ దిశలా తిరుగుతుంటావు నువ్వు. తుది ముట్టితివి మహాప్రబోధమున మునినాథ, నీవు మహత్తరమైన బ్రహ్మతత్వాన్ని విచారించి ఆ తత్వోపదేశంలో అందవేశం చేయి స్వామి నువ్వు. అటువంటి నీవే నన్ను ఈనాడు నా యొక్క చింతకు కారణమేమనేది నువ్వే చెప్పాలని ఆ యొక్క నారద మహర్షితో వేదవ్యాసుడు పలికాడనమాట. అప్పుడు నారద మహర్షి వేదవ్యాసంతో ఈ విధంగా అన్నాడు. ఓ విశాల బుద్ధివంతుడా వేదవ్యాస, నీ మనోవేదకు కారణం ఉందయ్యా. ఎందుకంటే నీవు మహాభారత వ్యాజంతో మానవ ధర్మాలన్నిటినీ అన్నీ మొత్తం చెప్పావన్నమాట. మా భారతంలో అన్ని ధర్మాలు బోధించావు. ఇక యజ్ఞాలు, యాగాలు, ధర్మాలు, క్రతువులు, ఆచారాలు, అనుష్ఠానాలు ఇవెల్లా అపారవారంగా అభివర్ణించినావు. అదంతా పండితుల సొత్తయ్యా. మరి పామరులకు నువ్వు సామాన్య జనుల ఉద్ధారక మాట ఏమిటి అన్నాడు. నువ్వు సామాన్య జనులను ఉద్ధరించాలి కదా, దానికి నువ్వేమైనా భాగవత ధర్మాల ప్రభావ ప్రశంసలమైన పట్టుమని గట్టి శ్రద్ధ చూపలేది అంటాడు. ఎందుకంటే కలియుగంలో మానవులు అలసులయ్యా, మందబుద్ధులు, అల్పతరాయవులు. వాళ్ళు ఎప్పుడు సోమరిపోతులు, తక్కువ ఆయుస్సున్న వాళ్ళు, ఉగ్రరోగ సంకలితులు, మందభాగ్యులు అంటాడు. ఎప్పుడు రోగాల చేత పీడింపబడుతుంటారు కలియుగంలో మానవులు. చాలా అల్పాయుస్సు వాళ్ళది, సోమరిపోతులు. మరి అటువంటి వాళ్ళకి ఏదైనా మేలు చేయాలని నిర్ణయించాలి కదా. వాళ్లకు భయం తీర్చి భద్రతనిచ్చి ఆశ్రయం కలిగించే మార్గం నువ్వు చూపలేదయ్యా. అటువంటి వారికి ఏది ఆశ్రయం? ధర్మస్య ప్రభురచ్యుత, ధర్మప్రభువైన అచ్యుతుని ఆశ్రయమే వారికి శరణ్యం. సామాన్య జనులకు అందరికీ అచ్యుతుని శరణ్యమే, అచ్యుతుని శరణమనడమే వారికి శరణ్యం, అచ్యుతుని యొక్క ఆశ్రయమే వారికి శరణ్యం. ఎందుకు? ఆ అచ్యుతుడే సర్వాంతర్యామి, ఆ దేవాది దేవుడైన నారాయణుడే సర్వ జగన్నియంత. ఆయన పతిత పావనుడు, ఆయన పతితుణ్ణి కూడా వదలడన్నమాట. వదలడు, వదలలేడు కూడా. వదిలితే అతడు చ్యుతుడవుతాడు. అతడు అచ్యుతుడు ఎలా అవుతాడు? కావున తత్వతః చూస్తే ఆయన అచ్యుతుడు. ఆయన పరిపూర్ణత్వానికే భంగం వస్తుంది ఒకవేళ వదిలితే. కావున అటువంటి యొక్క అచ్యుతుని యొక్క భగవద్లీలను చెప్పే భగవద్గత గానం చేసే భాగవతాన్ని నువ్వు రచించు అన్నాడు.
ఆ విష్ణు యొక్క లీలలు చెప్పే భగవత్కథాగానం చేసే భాగవతాన్ని నువ్వు రచించు. అప్పుడు భగవంతుడు తృప్తుడవుతాడు. భగవంతుడు తృప్తుడైతే నీ ఆత్మకు తృప్తి లభిస్తుంది. దేవుడు ప్రసన్నుడైతే జీవునికి ప్రసన్నత సహజం. దేవుడు బింబము, జీవుడు ప్రతిబింబం. నువ్వు భక్తి శాస్త్ర సిద్ధాంతంలో భాగవతాన్ని రచించు. నేను భక్తి శాస్త్రానికి ఆచార్యుని, నేను నా మాట విను అని చెప్పి నారదుడు చెప్పాడనమాట. నువ్వు ఎన్ని పురాణాలు రచించినా, ఎన్ని రచించినా కూడా విష్ణు కథలు కొంచెం కొంచెంగా మాత్రమే చెప్పావయ్యా. నువ్వు విష్ణు కథ పూర్తిగా చెప్పలేదు. అందుకే భగవంతుడు సంతోషించడు. భగవంతునికి సంతృప్తి లేదు కాబట్టి నీకు కూడా సంతృప్తి లేదు. కావున నీవు ఈ భాగవతం అనే గ్రంథాన్ని రచించు. దీంట్లో హరినామ సంకీర్తనం ప్రధానంగా చెయ్యి. భాగవతం అంటేనే హరినామ సంకీర్తనం. హరినామ సంకీర్తనంతో ప్రకాశించే కావ్యం అది శోభాయమానంగా ఉంటుందయ్యా. హరినామ సంకీర్తనం లేని కావ్యము అది ఎంత అర్థాలతో రస అలంకారాలతో కూడినదై ఉన్నా కూడా అది కాకులు మూగిన ఇంగిలాకుల బురదగుంటలాగానే శోభితంగా ఉండదు. కావున నీవు శ్రీహరి చరిత్రతో కూడిన భాగవతాన్ని తెనిగించు అని నారద మహర్షి వేదవ్యాసుల వారికి చెప్పి మళ్ళీ ఈ విధంగా చెప్తున్నాడు. నారదుడు తన పూర్వజన్మ వృత్తాంతాన్ని చెప్తున్నాడు వేదవ్యాసుల వారికి.